బేలూర్ మఠం రామకృష్ణ పరమహంస ప్రధాన శిష్యుడైన స్వామి వివేకానందచే స్థాపించబడిన రామకృష్ణ మఠం మరియు రామకృష్ణ మిషన్ యొక్క ప్రధాన కార్యాలయం భారతదేశంలోని పశ్చిమ బెంగాల్లోని బేలూరులో హుగ్లీ నదికి పశ్చిమ ఒడ్డున ఉంది. బేలూరు మఠం జనవరి 1887లో రామకృష్ణ పరమహంస శిష్యుడైనటువంటి స్వామి వివేకానందచే స్థాపించబడింది. స్వామి వివేకానంద కొలంబో నుండి ఒక చిన్న శిష్య బృందంతో భారతదేశానికి తిరిగి వచ్చి బేలూరులో రెండింటిపై పని ప్రారంభించారు. మరియు మిగిలిన వారు మాయావతి, ఆల్మోరా, హిమాలయాలలో అద్వైత ఆశ్రమం అని పిలుస్తారు. ఈ ఆలయము రామకృష్ణ ఉద్యమానికి ఒక హృదయము. అన్ని మతాల ఐక్యతకు చిహ్నంగా హిందూ, ఇస్లామిక్, బౌద్ధ మరియు క్రిస్టియన్ కళలు మరియు మూలాంశాలను కలిపే దాని వాస్తుశిల్పం ప్రసిద్ధి చెందింది. 2003లో బేలూరు మఠం ఆలయానికి అంకితం చేయబడిన బేలూరు మఠ్ రైల్వే స్టేషన్ కూడా ప్రారంభమైంది. స్వామి వివేకానంద భారతీయ దార్శనికుడు, సన్యాసి మరియు సామాజిక సంస్కర్త. స్వామి వివేకానందుడు భారతీయ సంస్కృతిని, ఆధ్యాత్మికతను పాశ్చాత్య దేశాలకు పరిచయం చేయడంలో కీలక పాత్ర పోషించారు. ఆయన సిద్ధాంతాలు ఆధునిక భారతదేశంపై ప్రభావితమైనటువంటి ప్రభావం చూపిస్తాయి. స్వామి వివేకానంద వేదాంతాన్ని ప్రాతిపాదికగా చేసుకున్నారు. ఆయన ప్రకారం వేదాంతం అన్ని మతాలకు మూలం. అన్ని మతాలు ఒకే సత్యాన్ని వేర్వేరు మార్గాల్లో వ్యక్తపరుస్తాయి. ప్రతి మనిషిలోనూ ఆత్మ అనే అపరిమితమైన శక్తి ఉంటుందని ఆయన నమ్మారు. ఈ ఆత్మను గుర్తించడం ద్వారా మనం అన్నిటికీ కారణమైన శక్తిని అనుభవించవచ్చు. అదేవిధంగా వివేకానంద సామాజిక సేవను అత్యంత ముఖ్యమైనదిగా భావించారు. ఆయన ప్రకారంగా ఆధ్యాత్మిక పురోగతి సామాజిక సంక్షేమంతోనే సాధ్యము. వివేకానంద భారతదేశం స్వాతంత్రం కోసం పోరాడాడు. ఆయన భారతీయులలో జాతీయ స్పృహను రేకెత్తించారు. స్వామి వివేకానంద అన్ని మతాల మధ్య సామరస్యాన్ని నొక్కి చెప్పారు. ఆయన ప్రకారంగా మతాలు మనుషులను విడదీయడానికి కాకుండా ఒక్కటి చేయడానికి ఉపయోగించాలి అన్నారు. వివేకానంద భావాలు భారతీయ జాతీయోద్యమాన్ని ప్రభావితం చేశాయి. ఆయన భావనలతో ప్రేరణ పొందిన అనేక మంది యువకులు స్వాతంత్ర సమరంలో పాల్గొన్నారు. సామాజిక సంస్కరణ ఆయన ధ్యేయం. వివేకానంద స్వామి సామాజిక సేవపై నొక్కి చెప్పడం వల్ల భారతదేశంలో అనేక సామాజిక సంస్కరణలు జరిగాయి.
వివేకానంద స్వామి వారు ఆలోచనలు ఆధునిక భారతదేశానికి దిశానిర్దేశం చేశాయి. ఆయన భారతీయ సంస్కృతిని ఆధునిక ప్రపంచానికి అనుగుణంగా మార్చడానికి ప్రయత్నించారు. 1897లో ప్రారంభంలో స్వామి వివేకానంద తన చిన్న పాశ్చాత్య శిష్యులతో కలకత్తాలోని బారానగర్ చేరుకున్నారు. ఆయన రెండు మఠాలను స్థాపించాడు. ఒకటి బేలూరులో, ఇది రామకృష్ణ మిషన్ ప్రధాన కార్యాలయంగా మారింది. రెండవది హిమాలయాలలోని మాయావతిలో చాంపావత్ జిల్లా ఉత్తరాఖండ్లో అద్వైత ఆశ్రమంగా పిలువబడుతుంది. ఈ మఠాలు చివరకు రామకృష్ణ మిషన్లోని సన్యాసులు, మత సన్యాసి అయ్యే యువకులను స్వీకరించడానికి మరియు శిక్షణ ఇవ్వడానికి, వారి పని కోసం వారికి శిక్షణ ఇవ్వడానికి ఉద్దేశించబడ్డాయి. అదే సంవత్సరము దాతృత్వ కార్యకలాపం ప్రారంభించబడింది మరియు కరువు నివారణ జరిగింది. హుగ్లీ ఒడ్డున ఉన్న బేలూరు మఠం యొక్క 40 ఎకరాలు క్యాంపస్లో రామకృష్ణ, శారదాదేవి మరియు స్వామి వివేకానంద ఆలయాలు ఉన్నాయి. ఇందులో వారి శేషాలను ప్రతిష్ఠించారు మరియు రామకృష్ణ ఆదేశం యొక్క ప్రధాన మఠం. ఈ క్యాంపస్లో రామకృష్ణ మఠం మరియు మిషన్ చరిత్రకు సంబంధించిన కథనాలతో కూడిన మ్యూజియం కూడా ఉంది. రామకృష్ణ మిషన్తో అనుబంధంగా ఉన్న అనేక విద్యాసంస్థలు రామకృష్ణ మిషన్ శిల్ప మందిరంతో సహా బేలూరు మఠం ప్రక్కనే ఉన్న విశాలమైన క్యాంపస్లో ఉన్నాయి. బేలూరు మఠం కోల్కతాకు సమీపంలో ఉన్న ప్రధాన పర్యాటక ప్రదేశాలలో ఒకటిగా పరిగణించబడుతుంది మరియు భక్తులచే పుణ్యక్షేత్రంగా విరాజిల్లుతుంది. మాజీ రాష్ట్రపతి ఏపీజే అబ్దుల్ కలాం బేలూరు మఠాన్ని వారసత్వ మరియు జాతీయ ప్రాముఖ్యత కలిగిన ప్రదేశంగా పరిగణించారు. ఆలయ రూపకల్పనను స్వామి వివేకానంద ఊహించారు. ఆయన రామకృష్ణ యొక్క ప్రత్యక్ష సన్యాసి శిష్యుడైన స్వామి జ్ఞానానంద వాస్తుశిల్పి 1938లో జనవరి 14వ తేదీన మకర సంక్రాంతి రోజున శ్రీ రామకృష్ణ ఆలయాన్ని ప్రతిష్ఠించారు. బేలూరు మఠం వద్ద ఉన్న రామకృష్ణ దేవాలయము భారతీయుల మతాల వైవిధ్యాన్ని జరుపుకునేలా రూపొందించబడింది మరియు వివిధ స్థానాల నుండి చూస్తే దేవాలయం మసీదు, చర్చిని పోలి ఉంటుంది. ఆలయ ప్రధాన ద్వారం సాంచిలోని బౌద్ధ స్తూపం మరియు అజంతా గుహల ప్రధాన ద్వారంలో బౌద్ధ శైలులచే ప్రభావితమైన ముఖభాగం ఉంది. ప్రవేశ ద్వారం మీదుగా ఉన్న నిర్మాణము దక్షిణ భారతదేశంలోని హిందూ దేవాలయాలలో ఎత్తైన గోపురాలతో రూపొందించబడింది. ఆలయం లోపల కిటికీల మరియు బాల్కనీలు ఉత్తర భారతదేశంలోని హిందూ మరియు మొఘల్ శైలిని ఆకర్షిస్తాయి.
ఈ విధంగా బేలూరు మఠం ఒక అత్యంత అద్భుతమైన ఆధ్యాత్మిక కేంద్రం. బేలూరు మఠం వైద్య సేవ, విద్య, మహిళల కోసం పని, గ్రామీణ అభ్యున్నతి మరియు కార్మిక మరియు వెనుకబడిన తరగతుల మధ్య పని, ఉపశమనము, ఆధ్యాత్మిక మరియు సాంస్కృతిక కార్యక్రమాలను నిర్వహిస్తుంది. ఈ కేంద్రం రామకృష్ణ, వివేకానంద, శారదాదేవి మరియు రామకృష్ణ యొక్క ఇతర సన్యాసుల శిష్యుల వార్షిక పుట్టినరోజులను కూడా జరుపుకుంటుంది. కుమారి పూజ మరియు దుర్గా పూజ యొక్క వార్షిక వేడుకలు ప్రధాన ఆకర్షణలో ఒకటి. ప్రతి ఒక్కరూ దర్శించుకోవాల్సినటువంటి అత్యంత విశిష్టమైనటువంటి ఆధ్యాత్మిక కేంద్రంగా చెప్పబడే బేలూరు మఠాన్ని ప్రతి ఒక్కరూ దర్శనం చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం Smart saritha kona ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోపై మీ అమూల్యమైనటువంటి అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. వీడియోని చూసినందుకు ధన్యవాదాలు.